విపక్ష నేత అంటే ప్రభుత్వం చేస్తున్న పనులపై నిత్యం నిఘా ఉంచుతూ అందులోని తప్పు ఒప్పులను చెబుతూ సాగాలి. ఈ తరహా విపక్ష నేతలు ఇప్పుడు లేరనే చెప్పాలి. ప్రభుత్వం ఏ పని చేసినా దానిని భూతద్దంలో చూసి మరీ లేని తప్పులను పట్టేసి మరీ విమర్శలు గుప్పించే విపక్ష నేతలే ఇప్పుడున్నారు. ప్రత్యేకించి ఏపీలో ఈ తరహా మరీ పెరిగిపోయిందని చెప్పాలి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి ఏకంగా గిన్నిస్ రికార్డును సాధించిన కూటమి సర్కార్పై విపక్ష నేత జగన్ విమర్శలు గుప్పించారు. అయితే ఆ వెంటనే జగన్కు చంద్రబాబు నుంచి అదిరేటి కౌంటర్ పడిపోయింది. యోగా దినోత్సవం పేరిట ప్రజా సొమ్మును కూటమి సర్కార్ నీళ్లలా ఖర్చు చేసిందని జగన్ ఆరోపించారు. ఇది ఇంత దుబారా అవసరమా అని కూడా ఆయన తనదైన శైలిలో వ్యాఖ్యలు చేశారు. యోగా డే కోసం కేవలం 2 గంటల కార్యక్రమం కోసం 300 కోట్లు ఖర్చు చేస్తారా అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుబారా జనం నెత్తిన పడుతుంది కదా అని కూడా ఆయన ఒకింత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మొత్తంగా యోగా డేను ఇంత భారీ ఎత్తున ఇంత ప్రజాధనం వెచ్చించి నిర్వహించాల్సిన అవసరం ఉందా అంటూ జగన్ కూటమి సర్కార్పై విరుచుకుపడ్డారు. ఈ విమర్శలపై చంద్రబాబు ఏ మాత్రం ఆలస్యం